Hello, hello, hello. Hello, నమస్తే అన్న. అన్న నమస్తే. నమస్తే అన్న. ఇటు అన్న నమస్తే. నమస్తే అన్న. ఓ అన్న, నమస్తే పెట్టు యాదగిరి, నమస్తే పెట్టు. అటు పెట్టు.
నమస్తే, నమస్తే. నమస్తే, నమస్తే.
అన్న నమస్తే. అన్న. ఏమున్నా ఆడ? ఇగో ఈ కోతి మీదికెక్కింది, పక్షులన్నీ అరుస్తున్నాయి. ఏ దిగుతాంది కా? నమస్తే అన్న.
నమస్తే, నమస్తే.
అన్న నమస్తే. నమస్తే అన్న.
నమస్తే, నమస్తే.
నమస్తే అన్న. ఎందుకు వచ్చిందో?
చూసిపోతాను.
అన్న నమస్తే. భయ్యా నమస్తే. హలో.
అగో, ఇట్లా, ఇట్లా.
కోతే. నమస్తే అన్న. ఓ అన్న. అన్న నమస్తే. ఓ అన్న నమస్తే అన్న. ఓ అన్న నమస్తే. ఈ కోతి లెక్కలంటే గివే. పక్షులు చెట్టు మీద ఉంటే ఇబ్బంది పెట్టిపోతలేవా యాదగిరి?
అవును, అవును, అవును. ఎక్కింది కదా, ఆగం చేసిపోతాంది.
పక్షుల గూడుని జరగొట్టిపోతుంది.
రామచిలుకలు, రామచిలుకలను ఆగం చేసి కోతి వెళ్ళిపోతున్నాయి.
తీటేశాలంటే, కోతేశాలంటే గిదే కదా?
కోతేశాలంటే అట్లే ఉంటాయి. ఎవరిని పక్కన పండుకొని తిననియ్యయి, పండనియ్యయి.
గట్టిగా చూస్తే మీద దునుకుతుంది.
మీద దునుకు, ఇట్లా అంటాయి.
కడుపు నిండా తిన్నది వచ్చింది, షో చేసి పోతుంది.